Five
Twenty five twenty five వచ్చిద్దా హోలీ?
Twenty five Holi అని వచ్చి చెప్పారా నీకు?
మీ అమ్మ బర్త్డే ఎప్పుడు? మేబీ మీ అమ్మ బర్త్డే ఎప్పుడు?
సెల్ఫీ పెట్టుకో.
Mummy birthday
thirty one.
First thirty thirty one first
First thirty one.
First thirty one అంటే
అన్ని ఫస్ట్ వస్తుంది.
థర్టీ ఫస్ట్ మా అమ్మ బర్త్డే. ఏం ఏమి ఇస్తుంది అమ్మ? గ్రీటింగ్ చేసావా థర్టీ ఫస్ట్కి? చేయలే.
మమ్మీ ఎవరు హ్యాపీ చెప్పు.
మర్చిపోయాను ఎవరు.
ఎప్పుడు కావాలి?
అవునా? ఓ
బేబీ అత్త పిలుస్తుంది.
బేబీ పార్టీ ఉందా? పార్టీ లేదా పుష్ప బర్త్డేకి?
నా బర్త్డే.
ఆహా,
నీ బర్త్డే కాదే.
అమ్మ బర్త్డేకి ఇవ్వవా?
లేదు, నీ బర్త్డే మళ్ళీ టైం పట్టింది కదా.
నీ బర్త్డే ఎప్పుడు?
Twenty nine.
Twenty eighth ఎప్పుడు? ఏ twenty eight?
Twenty nine.
Every twenty eight చేసుకోండి సార్, ఎవ్రీ ట్వంటీ ఎయిట్ చేసుకోండి సార్.
మేము హైదరాబాద్ నుంచి రావాలా మరి నీ బర్త్డేకి? మరి చెప్పు, ముందే ప్లాన్ చేసుకుంటాం.
ఇన్విటేషన్ పంపి మాకు.
ఫోన్ చేస్తాను.
వెరైటీలు కావాలి మాకు, వెరైటీలు.
ఏం ఏం చేస్తావు నీ బర్త్డేకి?
చెప్పు సంజు బేబీ.
పాట పాడతావా?
కేక్ ఆర్డర్ పెట్టిందంట.
అక్కడ ఏంటి, ఏమున్నాయి?
కేక్ ఆర్డర్ పెడతా.
అక్కడ ఏమున్నాయి? ఏ బొమ్మలు ఉన్నాయి అక్కడ కనబడుతున్నాయి నాకు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బీచ్ లో చేద్దాం అనుకున్నాను. అందరూ ఒకేసారి ఇట్లా కాలు ఇట్లా పట్టుకుని.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
బీచ్లో బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా వెంటనే బాపట్లలోనే మా వదిన అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క బావ ఉంటారు. సో ఇంకా అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి ఇంకా కర్లపాలెం స్టార్ట్ అయ్యాం. అందరూ కార్లో వెళ్ళిపోయారు. సో మే నేను హస్బెండ్ ఆగాం. ఎందుకంటే బీచ్లో నా స్పెట్స్ పోయాయి, దానికి కారణం మా హస్బెండ్ అనమాట. అందుకోసమనే ఇక్కడికి వచ్చి చెక్ చేయించుకొని స్పెట్స్ తీసుకొని మేము కూడా స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసామనేది చూసేయండి.
చిన్న ఫ్రేమా ఫ్రేమ్లెస్ ఇందాక సెలెక్ట్ చేసాను. ఇద్దరు సైడ్. ఓకే.
ఓకే, ఈ బ్రిడ్జి ప్లేస్లో బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి ఉండేది, అది అయిపోయింది సీను. అప్పుడు అది కట్టారు. అది కడితే మా అమ్మ చూసిన తర్వాత డెలివరీ అయిందని చెప్పింది. తర్వాత ఇప్పుడు ఆ బ్రిడ్జి హైవే వాళ్ళకి పనికిరాల.
ఏ దాదా? ఓకే ఓకే.
అది ఇప్పుడు హైవే వాళ్ళు
మా వారికి ఎంత ఏజో ఆ బ్రిడ్జ్కి అంత ఏజ్. ఓకే, అది అది కట్టడం చూసాక అత్తయ్య గారు డెలివరీ అయిందా? Okay okay.
అందుకని అది హైవే వాళ్ళకి వాళ్ళ టర్మ్స్కి సెట్ కాలేదని అది తీసేసి మళ్ళీ కొత్తది వేస్తున్నారు. బాగా కూర్చోండి.
కూర్చున్నాం.
బేబీ.
వచ్చేసాం వచ్చేసాం. వచ్చేసారా? మ్యాటర్ అసలు అసలు మీడియా తీయాల్సిన మ్యాటర్.
ఇంకా ఏదో డౌట్ ఉన్నట్టుంది, ఎత్తుక్కుంటున్నా.
చేసుకుందామా? హాయ్ గోరా, ఓకేనా? వాడు ఆనందంగా ఉంది నీళ్ళల్లో. ఎందుకు అంత గొడవ అవుతుంది ఊరికే?
పద్మిని అత్త తెలుసు నీకు? పద్మిని అత్త తెలీదా?
ఏం మాట్లాడుకుంటున్నారు ఇందాక?
ఇటు రావే, నీతో మాట్లాడాలి. ఇటు రావే. నీకు పద్మిని అత్త తెలీదా? పద్మిని అత్త తెలీదా? తేజ అత్త
అంతే అంతే అయ్యే నాన్న, రేపు ఎగ్జామ్కి వచ్చాడు.
నీకురా? రే బావేష్, నీకు తెలీదా? పద్మిని అత్త తెలుసా? తేజ అత్త మరి తెలీదు అంటావేంటి? దానికి ఎందుకు తెలీదు? రారా?
మాకు ఇచ్చేస్తావా?
ఏం చెయ్యంలే, సరదాగా నవ్వుకొని చూపించడానికి అందరికి ఇదిగో సాంగ్ పాడుతున్నారు అంతే, మేమేం చెయ్యం.
మెయిన్ సూపర్ సింగర్ ఈమె.
జుట్టు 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 అక్కడ పెట్టుకో, పిన్ మీద పెట్టుకో ఫోన్.
దా.
ఇలా వాళ్ళు అంతలా ఇద్దరు వచ్చారుగా మాట్లాడడానికి, కూర్చొని చూడు.
ఊదుతావుగా?
అయితే రోజు ఆడతానక్క.
నీతో ఎప్పుడు ఆడతాను చెప్పండి.
చారు, నీకు గుడ్ న్యూస్ తెలుసా? మేమందరం ఇక్కడే ఉంటున్నాం తెలుసా నైట్కి.
Thanks all of you. నిజంగానేనా?
ఆ, ఆ, ఆ,
నిజంగానే నిజంగానా? ఉండండి అయితే, రేపు కూడా ఇక్కడే ఉండండి అయితే, హోలీ చేసుకుందాం.
ఆ.
రేపు హోలీ ఇక్కడే.
ఎట్లా ఇట్లా రంగులో ముంచి ఇట్లా లేపుతారా? ఎట్లా ఇట్లా రంగులో ముంచి ఇట్లా లేపుతారా?
ఆ లేపడమో పట్టుకుంటాం. మోడీ చేరినట్టుండాలి. మరే
ఓకే, మోయే మోరే కదా, మోయే మోరే కదా. ఇప్పుడు నీకు మోయే మోరే ప్రాంక్ చూపిస్తాను చూడు. లేదు, మోయే మోరే మోయే మోరే మోయే మోరే మోయే మోరే మోయే మోరే మోయే మోరే.
ఫైనల్గా మా ట్రిప్ అయిపోయింది. సో అందరం మళ్ళా రిటర్న్ కర్లపాలెం నుంచి వదిన వాళ్ళ ఇంటికి బాపట్ల వెళ్ళి అక్కడ పిన్ని వాళ్ళని డ్రాప్ చేసి మళ్ళీ మేము మేదరమెట్లకి రిటర్న్ అయిపోతున్నాం. సో ఇది మా వీడియో. వెళ్తూ వెళ్తూ దారిలో బంతి తోట కనిపిస్తే చూపిస్తున్నాను అనమాట, చాలా బాగా అనిపించింది. ఇంకా బాబాయ్ వాళ్ళ ఇంట్లో చెక్కలు తిన్నాము, చాలా బాగున్నాయి, వెన్నతో చేశారంట. సో ఎక్కడ అంటే అడ్రస్ చెప్పారు, లక్ష్మి లక్ష్మీ హోమ్ ఫుడ్స్ అని. సో మేము అక్కడికి వచ్చి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. బాగున్నాయి, టేస్ట్ చాలా బాగుంది. ఎవరైనా చీరాల్లో దగ్గరలో ఉంటే తెలియకపోతే ట్రై చేయండి. సో ఇక్కడ దగ్గరలో నెయ్యి కూడా దొరుకుతుందంట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మేము తీసుకున్నప్పుడు చెప్తాను.
మలై కాజారేగా.
అక్కడ పూరి అంటే ఏం లేదు, ఇదేమో సమోసాలాగా చుట్టాడు.
అంటే ఈ షాప్ పేరు ఏంటంటే ఇదే కదా, అక్కడ అడుగుతున్నా ఎవరు
పుల్లయ్య బజ్జీలు అంటారు. ఇవే. అక్కడ అడిగితే ఎవరు చెబుతారు?
చెప్పట్లా.
వాళ్ళు చెప్పరు.
स्टाफ राइस में यहाँ पहले दुकान वाइन शॉप के बाजू में,
అమ్మో, ఇది ఇంకా పెద్దదిగా ఉంది. అదే పెద్దదిగా ఉందంటే ఇది ఇంకా పెద్దదిగా ఉంది.
नींबू वेजिटेबल दुकान में आ, इसको तायद को भेजो।
మేము కూడా ఊదే.
క్రిస్మస్ ట్రీ లాగా ఉంది.
पहले दुकान में स्टाफ राइस लेने के लिए बोलो, रिलायंस में आ, नहीं, पहला दुकान में Staff rice.
Hot hot hot.
ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయిపోతూ ఉన్నాం కదా. సో దారిలో బజ్జీల పుల్లయ్య షాప్ అనమాట, అది ఫేమస్ బజ్జీలు. అక్కడ తినాలని చెప్పేసి మేము చాలాసార్లు అనుకున్నాం కానీ కుదరలేదు. కానీ ఇదే ఫస్ట్ టైం తినడం. చాలా బాగున్నాయి అసలు బజ్జీలు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకొకటి ఫస్ట్ తిన్నది వచ్చేసరికి బరోడా బజ్జీ అనమాట. అది బోండా పిండి, అంటే వరి పిండి మినప్పిండి కలిపి వేస్తారు, అంటే బోండాలు ఎలా వేస్తారో అలాగా. చాలా టేస్టీగా ఉన్నాయి బజ్జీ అయితే, చాలా సాఫ్ట్గా ఉంది.
ఎలా ఉంది అత్తయ్య గారు? బాగుందా?
టేస్ట్గా ఉంటాయి కాబట్టి ఇంకా అవన్నీ ఏమి ఇవ్వరు.
ఫైనల్గా మా ట్రిప్ ప్లాన్ ఏంటంటే, మా హస్బెండ్ వాళ్ళ మేనమామ అత్త హైదరాబాద్ పిల్లలు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారు. సో మ్యారేజ్ ఉండడం వల్ల అందుకని మేము ప్లాన్ చేసుకున్నాము. అందరూ బాపట్ల సైడ్ ఉంటారు, మా హస్బెండ్ వాళ్ళ అక్క అండ్ వాళ్ళ పెద్ద మా మేనమామ. సో అందరం అటు వెళ్తే బాగుంటుందని చెప్పేసి బీచ్ ప్లాన్ చేసుకొని కర్లపాలెం వాళ్ళ మామయ్య గారి దగ్గరికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. సో ఫైనల్గా మేము అనుకున్న ప్లాన్ అయితే మేము కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసాము హ్యాపీగా, ఫ్యామిలీతోనూ అక్కడ కర్లపాలెంలోనూ ఎంజాయ్ చేసాము. సో వస్తూ వస్తూ బజ్జీలు కూడా తినేసామన్నమాట. సో ఆ ట్రిప్కి సంబంధించి ఫొటోస్ కానీ మొత్తం అన్నీ నేను లాస్ట్లో యాడ్ చేశాను, చూసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.
ఏం సందేహం లేదు ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది. ఏం సందేహం లేదు ఆ కందేటి సిగ్గే ఈ తొందర్లు ఇచ్చింది. ఏం సందేహం లేదు ఆ గంధాల గొంతే ఆనందాలు పెంచింది. నిమిషము నేల మీద నిలువని కాలిలాగా మది నిన్ను చేరుతోంది చిలక. తనకొక తోడులాగా వెనకన సాగుతోంది హృదయము రాసుకున్న లేఖ. ఏం సందేహం లేదు ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చి.